హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroom స్వాగతం. మనం లాస్ట్ వీడియోలో ఇండియన్ పాలిటీ ప్రవేశికలోని ప్రశ్నలు, వాటి విశ్లేషణ గురించి డిస్కస్ చేసాం. మరి ఈ వీడియోలో భారత భూభాగంలోని అంశాల గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరూ తప్పనిసరిగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఈ లైక్, కామెంట్ వలన ఈ వీడియో అనేది యూట్యూబ్లో చాలామందికి చేరే అవకాశం ఉంటుంది. సో అయితే ఫ్రెండ్స్, మన భారత భూభాగంలోని అంశాల గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఒక రెండు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఈ రెండు స్టేట్మెంట్లో ఏవి సరైనవి అని అడగటం జరిగింది. మరి ఆ స్టేట్మెంట్లు ఏంటో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ స్టేట్మెంట్ చూసినట్లయితే, పార్లమెంటు భారతదేశ మనుగడలో గల ఏ రాష్ట్ర సరిహద్దునైనా మార్పు చేసే అధికారం కలిగి ఉంది. సో భారతదేశంలోని ఏ రాష్ట్రాల సరిహద్దునైనా మార్పు చేసే అధికారం పార్లమెంటుకు ఉందని అంటున్నారు. సో మరి అయితే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ప్రకారము పార్లమెంటుకి ఏ రాష్ట్ర సరిహద్దునైనా మార్చే అధికారం ఉంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఫస్ట్ స్టేట్మెంట్ అనేది మనకి రైట్ అవుతుంది. మరి సెకండ్ స్టేట్మెంట్, భారతదేశంలోని మనుగడలో గల ఏ రాష్ట్ర సరిహద్దునైనా మార్చే బిల్లును రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి మరియు దానిని భారత రాష్ట్రపతి సలహా మేరకు మాత్రమే ప్రవేశపెట్టాలి. సో ఈ స్టేట్మెంట్లో ఆ బిల్లును రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలనేది తప్పు ఫ్రెండ్స్. పార్లమెంట్లో ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. సో ఈ అంశం వల్ల ఈ యొక్క స్టేట్మెంట్ అనేది రాంగ్ అయ్యింది. సో ఒకటి మాత్రమే రైట్ కాబట్టి మనకు ఆన్సర్ ఏ. సో మరి ఈ యొక్క ప్రశ్న గురించి మనకి విశ్లేషణ ఒకసారి చూద్దాం. మనకి భారత భూభాగం భారత భూభాగంలో ఒకటి నుంచి నాలుగు వరకు ఆర్టికల్స్ ఉండడం అనేది జరిగింది. సో అలాగే భారత్లో అంటే భారతదేశంలో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అధికారం అనేది, అంతిమ అధికారం అనేది పార్లమెంటుకే ఉంటుంది. మనం ఇదివరకు చెప్పుకున్నాం ఆర్టికల్ త్రీ ప్రకారము. మరి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అన్నాం. మరి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంటే ఏమిటి? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంటే నూతన రాష్ట్రాలను ఏర్పాటు చేయడము, రాష్ట్రాల పేర్లు మార్పు చేయడము, రాష్ట్రాల సరిహద్దులు మార్చడము, అలాగే రాష్ట్రాల భూభాగాల నుండి కొంత భూభాగాన్ని వేరు చేయడము, అలాగే ఒక రాష్ట్రం నుండి వేరు చేసిన భూభాగాన్ని మరొక రాష్ట్రంలో విలీనం చేయడం. సో ఈ ప్రాసెస్ అంతటిని మనం రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంటాం. సో ఈ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేసే అధికారము పార్లమెంటుకు ఉంటుంది ఆర్టికల్ త్రీ ప్రకారం. సో అలాగే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును పార్లమెంట్లో ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చును. సో ఈ పాయింట్ ఆధారంగా మనం రెండో స్టేట్మెంట్ తప్పని చెప్పాం. అలాగే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడానికి ముందు రాష్ట్రపతి అనుమతిని తీసుకోవాలి, రాష్ట్రపతి అనుమతి ఉండాలి. అలాగే సంబంధిత రాష్ట్రాల శాసనసభ యొక్క అభిప్రాయాన్ని కూడా కోరవచ్చు. సో ఈ పాయింట్లో చిన్న గమ్మత్తు ఉంది సార్, చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు ఏ బిల్లు? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు పార్లమెంట్లో రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతిని తీసుకోవాలి, ఇది క్లియర్. అలాగే సంబంధిత రాష్ట్రాల యొక్క అంటే ఏ రాష్ట్రాన్నైతే మనం పేరు మారుస్తున్నామో, ఏ రాష్ట్రానికైతే సరిహద్దులు మారుస్తున్నామో ఆ రాష్ట్రాల శాసనసభ యొక్క అభిప్రాయాన్ని కోరవచ్చు అన్నారు.
సో కోరవచ్చు కరెక్టే. ఆ అభిప్రాయాన్ని ఏ రాష్ట్రం అయితే తన అభిప్రాయాన్ని చెప్పిందో ఆ అభిప్రాయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు ఫ్రెండ్స్. దీని మీద గతంలో ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం జరిగింది. సో కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ బిల్లుపై పార్లమెంటు చేసిన తీర్మానాన్ని రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి. సో పార్లమెంటు చేసిన తీర్మానాన్ని రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి. ఎందుకు ఫ్రెండ్స్? ఇగో ఇక్కడ చెప్పుకున్నాం మనం. ఎందుకంటే ఈ బిల్లును పార్లమెంటు ప్రవేశపెట్టడానికి ముందు రాష్ట్రపతి ముందస్తు అనుమతి తీసుకోవాలి. సో ముందస్తు అనుమతితో ఈ యొక్క పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టారు కాబట్టి ఈ తీర్మానాన్ని రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి. అయితే ఫ్రెండ్స్, మరి ఈ అంశానికి సంబంధించి ఒక కేసు కూడా ఉంది, Babulal Parad versus state of Maharashtra అని. మరి రాష్ట్ర శాసనసభ యొక్క అభిప్రాయాన్ని కోరవచ్చు అన్నాం కదా, ఈ యొక్క అంశానికి సంబంధించిన కేసు ఇది. సో దీని యొక్క వివరణ చాలామందికి తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియనట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోని పెట్టడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని భారత యూనియన్ దృష్ట్యా పరిశీలించుము. భారత యూనియన్ అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సో తర్వాత నుంచి కాలక్రమేణా ఇవి అమర్చండి అని మనకు అడగడం జరిగింది. సో చూద్దాం ఫ్రెండ్స్. నాగాలాండ్ రాష్ట్ర ఏర్పాటు. నాగాలాండ్ రాష్ట్రం అనేది ఎప్పుడు ఏర్పడింది ఫ్రెండ్స్? పంతొమ్మిది వందల అరవై మూడులో అస్సాం రాష్ట్రం నుంచి విడిపోయి ఏర్పడడం అనేది జరిగింది. సో అదేవిధంగా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులో చేయడం జరిగింది. హర్యానా రాష్ట్ర ఏర్పాటు. హర్యానా రాష్ట్రం ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో మనకి పంజాబ్ నుండి ఇది ఏర్పడడం అనేది జరిగింది. సో అదేవిధంగా గుజరాత్ గుజరాత్ అనేది పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో మహారాష్ట్ర నుండి విడిపోయి ఏర్పడడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఇవి వీటిని మనం వరుస క్రమంలో చూసుకుందాం. సో కాబట్టి డి అనేది మనకి ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలోని ఒక రాష్ట్ర సరిహద్దును మార్చే విధానము దీనిలో పొందుపరచబడింది. అంటే ఒక రాష్ట్ర సరిహద్దును మార్చే విధానము ఈ ప్రకటనలో ఉంటుందని మనకి ఇవ్వటం జరిగింది. సో దీనికి exactly answer article three friends. మనం ఫస్ట్ క్వశ్చన్లో డిస్కస్ చేసినప్పుడు చెప్పుకున్నాం, ఆర్టికల్ త్రీలో ఒక రాష్ట్ర సరిహద్దును మార్చే అధికారము పార్లమెంటుకి ఉంటుందని చెప్పుకోవడం జరిగింది. సో దీని గురించి కొంచెం వివరణ చూసుకున్నట్లయితే ఈ రాష్ట్రాల సరిహద్దులు మార్చాలన్నా, ఈ రాష్ట్రాల యొక్క పేర్లు మార్చాలన్నా, నూతన రాష్ట్రాలని ఏర్పాటు చేయాలన్నా రాజ్యాంగ సవరణ అవసరం లేదు, సాధారణ మెజారిటీ ఉంటే సరిపోతుంది. మరి ఇదేంటి, మరి సాధారణ మెజారిటీ మళ్ళీ ఏంటి, సాధారణ మెజారిటీ అంటే మళ్ళీ ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ వస్తుంది కదా అని చాలామందికి ప్రశ్న, ఈ సందేహం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో దాని గురించి ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, రాజ్యాంగ సవరణ అంటే సాధారణ majority, two by third majority, two by థర్డ్తో పాటు రాష్ట్రాల ఆమోదం. కానీ మన భారత రాజ్యాంగం ప్రకారం మన భారత రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగ సవరణ అంటే ఈ రెండు మాత్రమే ఉంటాయి ఫ్రెండ్స్.
టూ బై థర్డ్ ప్రత్యేక మెజారిటీ, టూ బై థర్డ్తో పాటుగా రాష్ట్రాల ఆమోదం. సో మన రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగ సవరణ అంటే ఈ రెండు మాత్రమే ఉంటుంది, సాధారణ మెజారిటీ ఉండదు. కాబట్టి మన రాష్ట్రాల సరిహద్దులు మార్చే విషయంలో సాధారణ మెజారిటీ సరిపోతుందన్నారు. ఓ సాధారణ మెజారిటీ అనేది ఈ రాజ్యాంగ సవరణలోకి రాదు రాజ్యాంగం ప్రకారం, కాబట్టి ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ కాదు. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. సో అర్థం కానట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దీనికి సపరేట్గా ఒక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మనకి ఈరోజు భారత భూభాగానికి సంబంధించినటువంటి మనకి ఇన్ఫర్మేషన్, కొన్ని క్వశ్చన్ల యొక్క వివరణ. మిగతా ఉన్నటువంటి క్వశ్చన్స్ను, ప్రశ్నలను వాటి వివరణతో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, thank you.